Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹150 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹250 to ₹400 first quality. ఇంకా కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹450 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹130 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹350 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.